చోట, గుణకోవిదులుండని చోట, విద్యకున్ మెచ్చని చోట, రాజు కరుణింపని చోట, వివేకులున్న చో నచ్చట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ సింగధీమణి. పెమ్మయ సింగధీమణి పద్యాలు రాశాడు అనమాట. మళ్ళా చెప్తాడు ఇంకో రెండో పద్యం. పెట్టక కీర్తి రాదు. ఎవరికి ఏ పాత్రత సత్పాత్రత నెరిగే దానం చేయాలండి. ఎట్లా అంటే అలా దానం చేస్తే నరకానికి పోతాం మనం. ఇప్పుడు ఎందుకు అన్నదానాలు ఎక్కువైపోయినాయి, అది ఎవరికి పెడుతున్నాము, ఎందుకు పెడుతున్నాము అనేది లేదు. అందుకే మన మతం అంతా హీనదశకు వస్తుంది. అట్లా తెలియకుండా పెట్టే వాళ్ళకు మీరు దానాలు కూడా ఇవ్వద్దండి. పెట్టక కీర్తి రాదు, వెరపింపక పిన్నకు బుద్ధి రాదు, తాదిట్టక వాదు లేదు, కడు ధీరత వైరుల సంగరంబులో ముట్టక భూమి లేదు, తగు పుత్రుడు పుట్టక ముక్తి రాదయా, పట్టపురాజులైన ఇది పద్ధతి పెమ్మయ సింగధీమణి. వాడు ఎంత గొప్పోడు కానీ చక్రవర్తి కానీ ఇదో ఇది నియమము అని చెప్పాడు చూడండి. వాసన లేని పువ్వు, వాసన లేని పువ్వు స్త్రీలు ధరించకూడదు, గౌరవంగా పెద్దలకు కూడా ఇవ్వరాదు. వాసన లేని పువ్వు, బుధవర్గము లేని పురంబు, భక్తి విశ్వాసము లేని భార్య, గుణవంతుడుగాని కుమారుడు సదభ్యాసము లేని విద్య, పరిహాసము లేని శుభ ప్రసంగముల్, గ్రాసము లేని కొల్వు కొరగాని విపెమ్మయ సింగధీమణి. గారెలు లేని విందు. ఇక్కడ గారెలంటే తీపి పదార్థం అనుకుంటారు, వడ, మన పక్క వడ అంటాం. అక్కడ సర్కార్ సైడ్ పోతే మినుప గారెలే తింటారండి. వాళ్ళ ఇళ్ళల్లో మూటలు మూటలు వేసుకుంటారు మినుములు. ఈ సంక్రాంతికి అంతా చేసి బయట వాళ్ళని పిలిచి పెడతారు. మేము అక్కడ భోజనాలు పోతే ప్రతి ఇంట్లో మినపగారెలు ఉంటాయి, చాలా బాగా చేస్తారు. గారెలు లేని విందు, అది విందు కాదట. గారెలు లేని విందు, సహకారము లేని వనంబు, అంటే తీయని పండు ఏదైనా ఇచ్చేటువంటి ఒక వృక్షమన్నా ఉండాలి వనంలో, తోట అన్నాక. గారెలు లేని విందు, సహకారము లేని వనంబు, తొల్త ఓంకారము లేని మంత్రము, అధికారము లేని ప్రతిజ్ఞ, వాక్చమత్కారము లేని తెలివి, గుణకారము లేనటువంటి లెక్క, సాకారముతోటి పూజ కొరగానివి పెమ్మయ సింగధీమణి. ఈయన బ్రాహ్మణుడు కాబట్టి సాకారము గాని పూజ అన్నాడు, అంటే విగ్రహారాధనే పూజ అన్నాడు. ఆకారం లేని పూజ చేయకూడదు అన్నాడు. నేను పండితుని కాబట్టి అది తీసేసి సాకారముతోటి పూజ కొరగాని దిద్దిన నేను, నాది కరెక్ట్, దీంట్లో వాడు తప్పు.
ఆ దుష్టబుద్ధి మానుకోడు చూడండి, అన్నీ మంచివే చెప్పాడు. కానీ ఆ ఉండే కుళ్ళు కూడా నేను తీసేసిన దోషం. సాకారముతోటి పూజ కొరగానిది. కాబట్టి మీరు ఇళ్ళల్లో మీ పిల్లలు వినకుంటే వాళ్ళు పూజ చేసుకుని మీరు ఊరుకునండి అంతే, మీరు ముక్కద్దాను వాళ్ళతో పనిలే. సాయిబాబా ఫోటోలు ఏదో ఉంటే అన్ని తీసి పారేయండి. రాముని కృష్ణుని పెట్టుకోండి, బాగా విగ్రహాలు పెట్టుకోండి, పూలదండలేయండి. అలాంటి గుణాలు మీ పిల్లలకు మీరు అలవర్చుకోండి. ముక్కేది కాదు, ఊరికే ముక్కకూడదు, జడ పదార్థాలు దేనికి ముక్కకూడదు. జనకుని పూజలన్ కడు ప్రసన్నుని జేయున తండు పుత్రుడు ఏవనిత మెలంగు భర్తృవశవర్తిని యది సత్కళత్ర మేజనుడు విపత్తి సౌఖ్య సదృశక్రియుడాతడు మిత్రుడు ఈ త్రయంబును జగతిన్ లభించు కడు పుణ్యము చేసిన ఎట్టి వారికిన్. కొడుకు ఆ తండ్రికి నిజంగా వాడు కొడుకు అని ఎవడనిపించుకుంటాడు అంటే పుత్రుడు. పుత్ అంటేనే వృద్ధాప్యము. ఆ వృద్ధాప్యములో వచ్చేటువంటి బాధలు, ఈతి నరక బాధలు, ఆ బాధలను నుంచి రక్షించేవాడు పుత్రుడు. అది ఆడది కావచ్చు, కోడలు కావచ్చు, కొడుకు కావచ్చు, ప్యాంట్ వేసుకొని చీర కట్టుకొని పర్వాలేదు. పున్నాంనో నరకాత్ త్రాయతే ఇది పుత్ర అంటారన్నమాట. వృద్ధాప్యములో వచ్చేటువంటి నరక బాధలను పుత్ అంటారండి. కాబట్టి అప్పుడు తప్పకుండా మనం సేవ చేయాలి. కాబట్టి జనకుని పూజ, పూజ అంటే అది కాళ్ళకు ముక్కడం, కాళ్ళు కడగడం, బొట్టు పెట్టడం, మళ్ళీ తీర్థానడం అది కాదండి. జనకుని పూజలన్ అంటే తల్లిని కానీ తండ్రిని కానీ బాగా ఆదరించి వారిని గౌరవించి వాళ్ళకు సంతోషాన్ని తన మాటలతో వినయ విధేయతలతో కూడినటువంటి మాటలతో తృప్తిపరిచేవాడు, సేవలతో అన్నిటితో తృప్తిపరిచేవాడు వాడు పుత్రుడంటే. జనకుని పూజలన్ కడు ప్రసన్నుని జేయున తండు పుత్రుడు ఏ వనిత మెలంగు భర్తృవశవర్తిని అది సత్కళత్ర. ఏ స్త్రీ అయితే తన భర్తకు అన్ని విధాలా సేవ చేసి ఆయనను సంతోషపరుస్తుందో ఆమె సత్కళత్ర, ఆమె నిజమైనటువంటి మంచి భార్య అని చెప్పాడు. కానీ ఇక్కడ ఒక దోషం ఉంది. ఆ పురుషుడు కూడా ఎలా ఉండాలో చెప్పలే అన్నమాట. పురుషుడు దుర్మార్గుడు, ప్రతి విషయానికి కొట్టేవాడు, తిట్టేవాడు, అటువంటి వాడేం పడుతుంటే వాడు స్త్రీల పనుల మీద సంపాదించినటువంటి కూళ్లతో జీవించేటువంటి పురుషులు చాలామంది ఇప్పుడు మనం చూస్తున్నాం. నిజంగా అట్టవాడిని కొట్టాలండి, ఇలాంటి వాడిని వదలాలి నన్ను అడిగితే.
కాబట్టి పురుషుడు ధర్మాత్ముడైతే ఆమె కూడా ధర్మాత్మురాలు అనుసరించాలి. అందుకే మనం సప్తపదిలో చెప్పరు చూడండి బాపనోళ్ళు, అది మేమైతే చూపిస్తాం. ఇషయేకపదీ భవ సామామనువ్రత విష్ణుస్వానయతు పుత్రాన్ విందావహై బహుం తే సంతు జరదష్టయ. ఓ అన్నము కొరకు మొదటి పాదం చేస్తున్నాను, నేను నిన్ను అనుసరిస్తాను ధర్మాచరణములో అని చెయ్యి పట్టుకొని అవి వాళ్ళు వెనక ముందు నడిపిస్తారు, తప్పండి అది. భుజం మీద చెయ్యి వేసి ఇద్దరు ఒక పాదం ముందుకు వేయాలి. మేము చేపిస్తాం చూడండి, అది కరెక్టు. ఆర్య సమాజకులు చెప్పించే పెళ్ళి కరెక్ట్. అవన్నీ తప్పు. ఊరు బెల్లం జీలకర్ర పెట్టడం వాళ్ళు పెళ్ళిలో ఒక్కటి లేవండి, అవి అన్నీ తప్పులే, ఒక్కటి కూడా లేవు. అదే ఆర్య సమాజకుడు అయితే చాలా చేస్తాడు, మీకు టైం లేదు కాబట్టి చెప్పలే. కాబట్టి భర్తు శుశ్రూషయానారి లభతే స్వర్గముత్తమం. ఏ భర్త ధర్మాత్ముడో అతనికి అనుకూలంగా ధర్మ విధానములో నడుచుకొని పరిచర్యలు చేస్తుందో ఆమె దివ్య సుఖాలను పొందుతుంది. ఇక్కడ ఈయనతోనూ పొందుతుంది, మరలా జన్మ ఉత్తమ జన్మలు వస్తాయి ఇద్దరికి. కాబట్టి పురుషుడు కూడా ధర్మాత్ముడైతేనే, లేకుంటే స్త్రీ కొట్టినా తిట్టినా ఏం పాపం కాదండి. ధన్యవాదాలు. జనకు అటువంటి భార్య నిజ కళత్ర సత్కళత్ర. మేజనుడు, మేజనుడు అంటే ఇక్కడ మిత్రుడు అని అర్థం. విపత్తి సౌఖ్య సదృశక్రియుడాతడు మిత్రుడు అంటే ఆపదలలో కానీ సుఖాలలో కానీ దుఃఖాల్లో కానీ సమానంగా పాలు పంచుకునేటువంటి వాడు మిత్రుడు. ప్రతిఫలం కోరడండి, అందుకే మిత్రుడు అన్నాడు అనమాట. స్నిహ్యతి స్నిహ్యతే సా ఇది మిత్రహ అని ఉంది. అంటే ఎప్పుడు విడదీయరాని సంబంధం ఉంటుంది. స్నిహ్యత అంటే జిగట, జిగట తలండి ఏళ్ళు పక్కకు పోయినా కూడా ఆ సంబంధం అంటే ఉంటుంది చూడండి. అందుకు ఆ సుఖాలలో దుఃఖాల్లో కూడా సమానంగా పాలు పంచుకునేటువంటి మిత్రుడు, భర్తను గౌరవించి పరస్పరము ప్రేమగా ఉండేటువంటి భార్య, తండ్రిని ప్రేమించి శుశ్రూషలు చేసేటువంటి కుమారుడు, ఈ ముగ్గురు ప్రపంచములో ఎంతో పుణ్యము చేసుకున్నటువంటి వారికే లభిస్తారు. ఈ త్రయంబును జగతిన్ లభించు కడు పుణ్యము చేసిన ఎట్టి వారికిన్. చాలండి, ఇప్పుడు మీరు ఆకలితో ఉంటారు, కలియుగం ఇది.